జనవరి 22న ayodhyaలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇందుకు సంబంధించిన సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ రోజు కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ayodhyaలోని రామాలయం, రామ్కి పైడి, హనుమాన్ గర్హి, నాగేశ్వర్నాథ ఆలయం మొదలైన వాటికి కూడా మతపరమైన ప్రాముఖ్యత ఉంది. అయితే ayodhya నగరాన్ని ఎప్పుడు ఎవరు స్థాపించారో, ఎవరు పాలించారో వంటి చారిత్రక ఆసక్తికర విషయాలను తెలుసుకుందాం.
మానవుడిగా పుట్టి నడతా నడకతో దేవుడిగా పూజలను అందుకుంటున్నాడు. రాముడు జన్మించిన ayodhya హిందువులకు పవిత్ర నగరంగా ప్రసిద్ధి చెందింది. ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ayodhya ఒక పురాతన నగరం. రాముడు జన్మించిన నగరం కాబట్టి ఇది మతపరమైన నగరంగా కూడా పరిగణించబడుతుంది. శ్రీరామునిపై భక్తి విశ్వాసం ఉన్నవారికి ayodhya అత్యంత ముఖ్యమైన పుణ్యక్షేత్రం. పురాణ గ్రంథాల ప్రకారం ayodhya నగరాన్ని వివస్వాన్ కుమారుడు వైవస్వత మనువుచే స్థాపించబడింది. త్రిమూర్తులలో ఒకడైన బ్రహ్మదేవుడి కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు వివస్వాన్, వివస్వాన్ కుమారుడు వైవస్వత మనువు. వైవస్వత మనువు క్రీస్తుపూర్వం 6673లో జన్మించాడని నమ్మకం. హిందువుల పవిత్ర గ్రంథం రామాయణం ప్రకారం ayodhya సూర్యుని కుమారుడు వైవస్వత మనువుచే స్థాపించబడింది. వైవస్వత మనువు భార్య శ్రద్ధ. ఈ దంపతులు పుత్ర సంతానం కోసం యజ్ఞం చేసే సమయంలో చేసిన పొరపాటుతో ఇలా అనే కుమార్తె 9 మంది కుమారులు జన్మించారు. వీరు ఇక్ష్వాకుడు, శిబి, నాభాగుడు, దుష్టుడు, శర్యాతి, నరిష్యంతుడు, నభగుడు, కరుషుడు, ప్రియవ్రతుడు. వశిష్ఠుడి వరం వలన ఇలా సుద్యుమ్నుడిగా మారి ప్రభు అయ్యాడు. దీంతో వైవస్వత మనువుకు 10 మంది కుమారులుగా పురాణాలు పేర్కొన్నాయి. అయితే ఈ కుమారుల్లో ఇక్ష్వాకు వంశం విస్తరించింది. మనువు కుమారుడు ఇక్ష్వాకుడు ayodhyaను పాలించడం ప్రారంభించాడు. ఇక్ష్వాకుల వంశంలో దశరథుడు ayodhyaకు 63వ రాజు. దశరథుడి తనయులు శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. ayodhyaను దశరథుడి తరువాత శ్రీరాముడు పాలించాడు. శ్రీరాముని కుమారుడు కుశ ayodhyaను పునర్నిర్మించాడు. అందుకే ayodhya చరిత్ర మత సాంస్కృతిక సంప్రదాయాలతో ముడిపడి ఉంది. జైనమతానికి సంబంధించిన ప్రజలకు ayodhya ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జైనమతం ప్రకారం 23 తీర్థంకరులలో 5 తీర్థంకరులు ayodhyaలో జన్మించారు. మొదటి తీర్థంకరుడు రిషభదేవ్, రెండవ వారు అజిత్నాథ్, నాల్గవ వారు అభినందన్నాథ్, ఐదవ వారు సుమతీనాథ్తో పాటు 14వ తీర్థంకరుడు అనంతనాథ్ ayodhyaలో జన్మించారని నమ్ముతారు.